Mytri Media news ఛానల్కు స్వాగతం. బాపట్ల జిల్లా చీరాల వాకర్స్ అసోసియేషన్ పూర్వ విద్యార్థుల సంయుక్త ఆధ్వర్యంలో చీరాల హైస్కూల్ నందున సరస్వతీదేవి విగ్రహానికి మండపం నిర్మించి అమ్మవారి జన్మ నక్షత్రం మూల నక్షత్రం రోజున ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా మార్కెటింగ్ యార్డ్ చైర్మన్ న్యాయవాది బండారుపల్లి హేమంత్ కుమార్, పోలుదాసు రామకృష్ణులు మాట్లాడుతూ వాకర్స్ అసోసియేషన్ సభ్యులు ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ అనేక సేవా కార్యక్రమాలు చేయడం అభినందనీయమని కొనియాడారు. ఈ కార్యక్రమంలో చారుగుళ్ల గురుప్రసాద్, నారాయణమూర్తి, దోగిపర్తి వెంకట సురేష్, చీమకుర్తి బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.
ఏర్పాటు చేస్తే బాగుంటుందని వాకర్స్ అసోసియేషన్ బ్రేక్లో వచ్చి వారు చెప్తే అప్పుడప్పుడు వాకర్స్ అసోసియేషన్ సభ్యులు ముందుకు వచ్చేసి డొనేషన్స్ ప్రకటించారు. దానికి దాదాపు ఇప్పటికి తొంభై వేల రూపాయలు ఖర్చు అయింది. దీన్ని సర్వాంగ సుందరంగా ఈ మండపాన్ని తీర్చిదిద్దటానికి ముఖ్య కారణం cycle shop Veera Hanuman cycle shop Sambasivarao గారు, గోపు సాంబశివరావు గారు ముఖ్య కారకులు. వారికి ఆ బాధ్యత ఒప్పజెప్పాం. వారు బేల్దార్ మేస్త్రిని మాట్లాడి చక్కగా ఆ కార్యక్రమం నిర్వహించారు. వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అలానే బేల్దార్ మేస్త్రి గారు కూడా మేము ఎవరు ఏం చెప్పకుండా సాంబశివరావు గారికి మీకు ఏది నచ్చితే ఆ విధంగా చేయమని చెప్పి, మేము తలా ఒక మాట చెప్తే మళ్ళీ అది చెడిపోతుందనే ఉద్దేశంతో ఒక్కరికే ఆ బాధ్యత ఒప్పి చెప్పి ఇంత సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దినందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ముఖ్యంగా ఓపెన్ చేయడానికి సరస్వతి అమ్మవారి జన్మ నక్షత్రమైన మూలా నక్షత్రం, అందువల్ల ఈరోజు ప్రారంభించాలని నిర్ణయ నిర్ణయించుకున్నాం. నిన్నే సరస్వతి పుష్కరాలు కూడా ఓపెన్ చేయటం కూడా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రముఖ న్యాయవాది బండారుపల్లి హేమంత్ కుమార్ గారికి, అలానే వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ మా చిరకాల మిత్రుడు కౌతువరపు జనార్దన్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈరోజు ఈ కార్యక్రమానికి మరి ప్రసాదం మరి తాంబూలం సరఫరా చేస్తున్న గోపు సాంబశివరావు గారికి, అలానే ప్రసాదం పులి పులిహోర పొంగలి దద్దోజనం సప్లై చేసి స్పాన్సర్ చేస్తున్న మా మిత్రులు వంగర పూర్ణచంద్రరావు గారికి, పచ్చిపులుసు జగన్మోహన్ రావు గారికి, అలానే స్వీటు సప్లై చేసిన ఆలపాటి రామారావు గారికి, అలానే ప్యాంటు షర్టు డిస్ట్రిబ్యూట్ చేస్తున్న మా సెక్రటరీ చారుగుళ్ల గురుప్రసాద్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పెరుగన్నం ఆల్పట్రా ఇంకా ప్యాంట్ షర్ట్ అందరికీ అందరికీ ప్యాంట్ షర్ట్లు
అది మేస్త్రికి అని చెప్పండి, డిస్ట్రిబ్యూషన్ అందరూ వస్తారు వాళ్ళ, అంతే కదా.
గురుప్రసాద్ గారు బేల్దార్ మేస్త్రి గారికి ప్యాంటు షర్ట్ ఇస్తున్నారు.
కాదులే,
అదే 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 మళ్ళీ ఇప్పుడు బట్టల షాప్కి వెళ్ళాలి అందరూ.
వారికి హృదయపూర్వక ధన్యవాదాలు. ఆనందంలో నేనేం మాట్లాడాలో నాకు మాట్లాడలేదు కాబట్టి ఇలానే మిత్రులు మంచి కార్యక్రమానికి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
పోన్లే. ఇప్పుడేమైనా సాయంత్రం వెళ్ళి తెచ్చుకుందాంలే.
హేమంత్.